అంటే ఫుడ్ విషయానికి వస్తే మేడం, ఇందాక మీరు చెప్పినట్టు ఎక్కువ ఫుడ్ తినేస్తూ ఉంటారు. జనరల్గా మన ఇళ్ళలో అమ్మ నాన్న ఎలా ఉంటారంటే, ప్రెగ్నెన్సీతో ఉన్నావు కదా, బిడ్డకి నీకు సరిపోయేలాగా ఫుడ్ తినాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. సో ఫుడ్ అనేది ఎలా తీసుకోవాలి? అండ్ ప్రెగ్నెన్సీ టైంలో వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు కదా, వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో మీరు కరెక్ట్గా చెప్పారండి. యాక్చువల్లీ ఇద్దరు ఉన్నారు, ఇద్దరికి తినాలి, ఇద్దరికి తినాలి అని పుష్ చేస్తూ ఉంటారు. ఇద్దరు అని లేదు. యాక్చువల్గా అక్కడ మీకు బేబీ అన్న వెయిట్ 5th month వరకు 300 గ్రాములు 400 గ్రాములే ఉంటుంది బేబీ. సో మీరు తినేదంతా మీ లోపలికే వెళ్ళిపోతుంది. సో ఎక్కువ ఫుడ్ మీకు ఫీడ్ చేయడం వల్ల మీరు అధికంగా బరువు పెరిగిపోతారు. ఎవరైతే ప్రెగ్నెన్సీలో అధికంగా బరువు పెరిగారో ఎవిడెన్స్, ఎక్స్పీరియన్స్, స్టడీస్ అన్నీ చెప్తుంది ఏంటంటే వాళ్ళకి నార్మల్ డెలివరీ అవకాశాలు తగ్గిపోతాయి. సో అధికంగా బరువు అనేది పెరగకూడదు, ఇద్దరికి తినాలి అని అనుకోకూడదు. 1.1 అనింది లెక్క. మీరు 1, మీ బేబీ 0.1. సో 0.1 ఎక్కువ తినాలి, అంటే 10% ఎక్కువ తినాల్సి వస్తుంది. బట్ యాక్చువల్లీ 5th month వరకు ఎక్కువ తినాల్సిన అవసరం కూడా లేదు. మీరు నార్మల్గా ఎంత తింటున్నారో అంతే తినండి. మీకు మీ హంగర్ ఎలా ఉందో దాని ప్రకారమే తినండి. బట్ కంటిన్యూస్గా మీరు చేసుకునే వాకింగ్ లేదా ఎక్సర్సైజెస్ లేదా యోగా ఏదైతే ఉన్నాయో అవి కంటిన్యూ చేసుకోండి. Because ప్రెగ్నెన్సీలో ఐడియల్గా వెయిట్ గెయిన్ ఎంత అవ్వచ్చు అంటే ఎవరైతే నార్మల్ బిఎంఐ అంటే మీ హైట్కి ఉండాల్సిన వెయిట్ కరెక్ట్గా ఉన్నారో వాళ్ళు రఫ్లీ 10 to 11 kgs weight పెరగచ్చు. ఎవరైతే అధికంగా బరువు ఉన్నారో వాళ్ళకి 7 to 8 kgs మించి బరువు పెరగద్దని మనం చెప్తాం. ఎవరైతే బాగా సన్నగా మరీ పీలగా ఉన్నారో వాళ్ళకి మాత్రం మనం 13-14 kgs వరకు పెరగమంటాం. సో నార్మల్ బిఎంఐ ఉన్న వాళ్ళు నార్మల్గా డైట్ తీసుకోవచ్చు. మరీ సన్నగా లేదా కొద్దిగా ఎక్కువ అధిక బరువు ఉన్న వాళ్ళకి మాత్రం డైటీషియన్ని కలిసి డైట్ రెస్ట్రిక్ట్ చేసుకుని లేదా డైట్ని అడ్జస్ట్ చేసుకుని తీసుకోమని చెప్తాం. ఈ 11 kgs పెరిగిన దాంట్లో మనం డెలివరీ టైంలో చూస్తే బేబీ 3 kgs ఉంటుంది, మాయ అనేది ఒక 500 గ్రామ్స్ నుంచి ఒక 750 గ్రామ్స్ వరకు ఉంటుంది, గర్భసంచి ఒక 500 గ్రామ్స్ నుంచి 1-1.5 kg వరకు పెరుగుంటుంది. మిగిలినంత మన బాడీలో ఫ్లూయిడ్, బ్లడ్లో వాటిలో వచ్చే చేంజెస్ అనమాట. సో మనం ఎంత పెరిగినా ఎంత వెయిట్ గెయిన్ అయినా అందులో బేబీ ఉండే 3 kgsే. సో మిగిలిన ఉమ్మునీరు, మాయ, గర్భసంచి, బాడీలో ఉన్న బ్లడ్, పల్చబడిన బ్లడ్ ఇదంతా కలిపి మీకు మిగిలిన extra weight.
అవును.
So definitely first 5 మంత్స్లో అందరూ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఫస్ట్ 5 మంత్స్లో పెరగాల్సింది 1 kg మాత్రమే. Because 5th month స్కాన్కి టీఫా స్కాన్ అంటాం, అంటే అవయవ లోపాలకి చేసే స్కాన్. ఆ స్కాన్లో డాక్టర్ క్లియర్గా స్కాన్ చేసే డాక్టర్, ఫీటల్ మెడిసిన్ డాక్టర్ అన్ని పార్ట్స్ బేబీవి ఎలా ఫామ్ అయినాయని క్లియర్గా చూసి బేబీ వెయిట్ కూడా ఇస్తారు. కావాలంటే ఆ రిపోర్ట్ తీసుకుని చూసుకోండి. దాంట్లో బేబీ వెయిట్ 300, 350, 400 మాత్రమే ఉంటుంది.
అప్పటి నుంచి డెలివరీ టైంకి 3 కేజీలు అంటే నెక్స్ట్ 5 మంత్స్లో మీ బేబీ 2.5 కేజీస్ పెరుగుతుంది. సో ఇక్కడ బేబీ ఫార్మేషన్ అనేది ఫస్ట్ 5 మంత్స్లో జరుగుతుంది, బేబీ గ్రోత్ అనేది సెకండ్ 5 మంత్స్లో జరుగుతుంది. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఫస్ట్ 5 మంత్స్లో పెరిగేది 1 కేజీ మాత్రమే. కొంతమంది వచ్చి అడుగుతూ ఉంటారు, మేడం 4th month వచ్చేసింది, ఏం బరువు పెరగలేదు, పైగా ఇంకొకటి 2 కేజీలు తగ్గింది, అందరూ ఇంట్లో బెంగపడుతున్నారు, ఇదేంటి అని. డెఫినెట్గా చాలామంది ఫస్ట్ 5 మంత్స్లో బరువు తగ్గుతారండి. 5% వరకు వెయిట్ లాస్ నార్మలే. 5% అంటే మీరు 50 కేజీస్ ఉంటే 2.5 కేజీస్ వరకు వెయిట్ లాస్ అవుతారు. మీరు 75 ఉంటే 3.5 to 4 వరకు వెయిట్ లాస్. ఎందుకంటే ఫస్ట్ 3 మంత్స్లో చాలా వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. ఆ నాసియా వల్ల వాళ్ళు ఫుడ్ తినలేకపోతారు, తినింది అరగదు, కొంచెం అమౌంట్ తినగలుగుతారు. సో దానివల్ల ఫస్ట్ 3 మంత్స్లో డెఫినెట్లీ ఎంతో కొంత వెయిట్ లాస్ అవుతుంది. సో మీరు ఏ వెయిట్ అయితే తగ్గుతారో ఆ వెయిట్ మళ్ళీ గెయిన్ అయ్యి 5th మంత్కి స్టెబిలైజ్ అవుతారు. 5th month నుంచి కూడా మీ వైఫ్ వెయిట్ పెరగట్లేదు, that significant concern. అప్పుడు మీరు 6th 7th month చెకప్కి వచ్చినప్పుడు మేడం వెయిట్ పెరగట్లేదు అంటే దాంట్లో డెఫినెట్లీ అర్థం ఉంది. సో ఫస్ట్ 5 మంత్స్ గుర్తుపెట్టుకోండి, 1 కేజీయే పెరగాలి, పెరగకపోయినా పర్వాలేదు. Last 5 months definitely 9 to 10 kgs usually weight gain ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. అధికంగా బరువు పెరిగే వాళ్ళకి ప్రెగ్నెన్సీలో బీపీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, డెలివరీ అయిపోయాక కాళ్ళల్లో బ్లడ్ క్లాట్స్, డెలివరీ అయిపోయాక కుట్లలో చీము ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సిజేరియన్ నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ తక్కువ, అవ్వదు అనట్లేదు నేను, ఛాన్సెస్ తక్కువ, సిజేరియన్ డెలివరీ ఛాన్సెస్ ఎక్కువ. బేబీ కూడా అధికంగా బరువు పెరిగి బేబీకి షోల్డర్ చుట్టూ కూడా ఎక్కువ ఫ్యాట్ డిపాజిషన్ అవ్వడం వల్ల డెలివరీ టైంలో బేబీ షోల్డర్ డిఫికల్టీ, బేబీ పెద్దగా ఉండడం, అలా ఇలా పెద్దగా పుట్టిన బేబీస్కి మళ్ళీ ఊపిరి తీసుకునే ప్రాబ్లమ్స్ వచ్చి బేబీని మనం NICU అంటే డబ్బాలో పెట్టడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.